నారదుడు తిరిగి ఇట్లనెను: భగవన్, మీ కృపా ప్రసాదమున ఈ అమృతోపమాగు కథనంతయును వింటిని. ఇప్పుడు మీరు ప్రకృతి నామ దేవీమణుల పూజా ప్రసంగములను కృపతో విస్తృతముగా తెలుపుడు. ఏ పురుషుడు ఏ దేవిని ఎట్లు ఆరాధించెను? మర్త్యలోకమునందు ఏ విధముగా వారి పూజలు ప్రచారమునందు కలవు? ఏ మంత్రముతో ఏ పూజ జరుగును? ఏ స్తోత్రముతో ఎవరు స్తుతింపబడుదురు? ఏ దేవీమణులు ఎవరెవరికి ఏ ఏ వరములను వసగిరి? నాకు ఆ దేవీమణుల స్తోత్రములను, ధ్యానమును, ప్రభావమును, పవిత్ర చరిత్రలను, పైన చెప్పిన సకల విషయములను కృపతో తెలుపుడు అని అడిగెను. అప్పుడు నారాయణుడు ఇట్లు పలికెను: నారద, గణేశుని జనని దుర్గా, రాధ, లక్ష్మి, సరస్వతి, సావిత్రి ఈ ఐదుగురు దేవీమణులు సృష్టికి ప్రకృతులని చెప్పబడుదురు. వీరి పూజలు అద్భుతములగు ప్రభావములు ప్రసిద్ధములు. అమృతోపమగు వీరి చరిత్రలు ప్రఖ్యాతములు. వీటి చేత సకల మంగళములు సులభమగును. బ్రాహ్మణోత్తమ, ప్రకృతి యొక్క అంశలు కళాసంజ్ఞలగు దేవీమణుల పుణ్య చరిత్రలను నీకు తెలిపెదను వినుము. కాళీ, వసుంధర, గంగా, షష్ఠి, మంగళ, చండిక, తులసి, మానస, నిద్ర, స్వధ, స్వాహ, దక్షిణ అని ఆ దేవీమణుల నామములు. వీరి సంక్షిప్త చరిత్రలు మధురములు, వైరాగ్యమును కలుగుజేయనవి. వీటి యందు పవిత్రమునరించు సంపూర్ణ శక్తి కలదు. దుర్గా, రాధా చరిత్రలు మిగుల విస్తృతములు. సంక్షిప్తముగా వివరించదను వినుము. మునివర, సర్వప్రథముడైన భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆ సరస్వతిని పూజించెను. ఆ దేవీ ప్రసాదమున మూర్ఖుడు పండితుడగును. కామస్వరూపిణియగు దేవి శ్రీకృష్ణుని పొందు కోరికను ప్రకటించెను. ఈ సరస్వతి అందరికీ తల్లి అని చెప్పబడును. సర్వజ్ఞాని భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆమె అభిప్రాయంను తెలుసుకొని సత్యము, హితకరము, తత్పరిమాణమున సౌఖ్యప్రదములగు వచనములను పలికెను. సాధ్వి, నీవు నారాయణుని సన్నిధికి చేరుకొనుము. ఆయన నా అంశయే. అతనికి నాలుగు భుజములు ఉండును. నా వలనే అతడు పరమసుందరుడు, సకల సద్గుణ సంపన్నుడు, ఎల్లవేళలా తరుణావస్థ కలవాడు, కోట్ల కొలది కామదేవులతో సమానమైన సౌందర్యము కలవాడు, లీలామయుడు, దివ్యాలంకార శోభితుడు, సమస్తమును నిర్వహించ సమర్థుడు. నేను సమస్తమునకు యజమానిని. అందరును నా శాసనమును శిరసా వహించెదరు. కానీ రాధ కోరికకు నేను ప్రతిబంధకము కాజాలను. కారణమేమనగా అతడు తేజస్సునందు, రూపమునందు, గుణమునందు నాతో సమానుడు. అందరికీ ప్రాణములు అత్యంత ప్రియములు. అట్టి ఎడల నేను నా ప్రాణములకు అధిష్టాత్రీదేవియగు రాధను ఎట్లు పరిత్యజించగలను?
భద్రురాల, నీవు వైకుంఠమునకు వెళ్ళుము. నీ వచ్చట నుండుటయే శ్రేయస్కరమగును. సర్వసమర్థుడగు విష్ణుదేవుని తన స్వామిగా చేసుకొని దీర్ఘకాలము వరకు ఆనందమును అనుభవించుము. తేజస్సు రూపగుణములలో నీతో సమానమైన ఆ స్వామికి లక్ష్మి అను ఒక పత్ని కూడా అచటనే కలదు. కామ, క్రోధ, లోభ, మోహముల మానము, హింస మొదలగునవి లక్ష్మి యందు పేరుకైనను లేవు. ఆయనతో ప్రేమపూర్వకముగా సుఖముగా నీ కాలము గడచును. విష్ణువు ఈ ఇరు మీ ఇరువురను సమానముగా ఆదరించును. సుందరి, ప్రతి బ్రహ్మాండమునందు మాఘశుద్ధ పంచమి విద్యారంభమునకు శుభ సమయమని మిగుల గౌరవముతో నిన్ను విస్తృతముగా పూజింతురు. నా వర ప్రభావమున నేటి నుండి ప్రళయకాలము వరకు ప్రతి కల్పమునందు మానవులు, మునిగణములు, వసువులు, యోగులు, సిద్ధులు, నాగులు, గంధర్వులు, రాక్షసులు అందరును మిగుల భక్తితో షోడశోపచారములతో నిన్ను పూజింతురు. కణ్వశాఖ యందలి పురుషులు సంయమనశీలురు, జితేంద్రియులు. వారు తమ శాఖా విధానమును అనుసరించి నిన్ను ధ్యానించి పూజింతురు. కుండయందు కాని పుస్తకమునందు కాని నిన్ను ఆవాహనము చేయుదురు. నీ కవచమును భోజపత్రము మీద కా మీద లిఖించి దానిని సువర్ణ పాత్ర యందు ఉంచుదురు. గంధ చందనాదులచే చక్కగా పూజించి ప్రజలు తమ కంఠసీమలందు కాని దక్షిణ భుజమునందు కాని ధ దానిని ధరించెదరు. పవిత్రముగా పూజా సమయమున విద్వాంసులు సమగ్రముగా భక్తి శ్రద్ధలతో నిన్ను స్తుతింతురు. ఇట్లు పలికి స్వయముగా భగవంతుడగు శ్రీకృష్ణుడు కూడా సర్వపూజితయగు ఆ దేవి సరస్వతిని పూజించెను. తదుపరి బ్రహ్మ, విష్ణువు, శివుడు, అనంతుడు, ధర్ముడు, మునీశ్వరులు, సనకసనందనాదులు, దేవతలు, మునులు, రాజులు, మనువులు అందరును భగవతి సరస్వతిని ఉపాసింపసాగిరి. అప్పటి నుండి ఈ సరస్వతీదేవి సకల ప్రాణుల చేత సుపూజితగా వచ్చెను. నారదుడిట్లడిగెను: వేదవేత్తలలో శ్రేష్ఠుడవైన ప్రభు, భగవతి అయిన సరస్వతి పూజా విధానమును, కవచమును, ధ్యాన విధిని, ఆ దేవికి తగిన నైవేద్యమును, పుష్పచందనాదులను దయచేసి తెలుపుడు. వాటిని వినుటకు నా హృదయమును గొప్ప కుతూహలము జనించుచున్నది. అప్పుడు నారాయణుడు ఇట్లు పలికెను: నారద, వినుము. కణ్వశాఖ యందు చెప్పబడిన పద్ధతిని తెలిపెదను. ఇందులో జగన్మాత సరస్వతి యొక్క పూజా విధానము వర్ణింపబడినది. మాఘశుక్ల పంచమి విద్యారంభమునకు శుభకరమైన తిథి. ఆ దినమున పూర్వాహ్న కాలమునందే ప్రతిజ్ఞ చేసి సంయమనశీలుడు కావలెను. స్నానము చేసి పవిత్రుడు కావలెను. నిత్యక్రియల తరువాత భక్తిపూర్వకముగా కలశస్థాపన చేయవలెను. తన శాఖయందు చెప్పబడిన విధానముతో లేక తాంత్రిక విధికి అనుగుణముగా మొదట గణేశుని పూజింపవలెను. తదుపరి ఇష్టదైవమగు సరస్వతిని పూజించుట సముచితమైనది. ధ్యానమునరించి దేవిని ఆవాహనము చేయవలెను. తదనంతరము వ్రతి అయి షోడశోపచారములతో భగవతిని పూజించవలెను. సౌమ్యుడా, పూజ కొరకు ఉపయోగపడు నైవేద్యము వేదమునందు చెప్పబడినది. అప్పుడే తీసిన వెన్న, పెరుగు, పాలు, పేలాలు, నువ్వుల లడ్లు, తెల్లని చెరకుగడలు, బెల్లముతో చేసిన మధుర పక్వాన్నములు, పటిక బెల్లము, తెల్లని మధుర పదార్థములు, నెయ్యితో చేసిన రుచికరమైన పదార్థములు, శ్రేష్టము సాత్వికమగు అటుకులు, శాస్త్రములలో చెప్పబడిన హవిష్యాన్నము, జొన్నలు, గోధుమ పిండితో ఘృతమునందు వేయించిన పదార్థములు, పండిన అరటి పండ్లతో కలిపి చేసిన పిండి వంటలు, నేతితో చేసిన పరమాన్నము, అమృతముతో సమానమగు సమానమైన మధురమగు మృష్టాన్నములు, కొబ్బరికాయలు, కొబ్బరి నీరు, కందమూలములు, అల్లము, పండిన అరటిపండ్లు, రేగుపండ్లు, దేశకాలానుగుణముగా ఆయా ఋతువులందు దొరికెడి పండ్లు, ఇవన్నీ నైవేద్యమునకు ఉపయోగించు పదార్థములు. మునీంద్ర, పరిమళాన్వితములైన శ్వేతపుష్పములు, స్వచ్ఛమైన తెల్లని చందనము సరస్వతీదేవికి సమర్పించవలెను. కొత్త ధవళ వస్త్రములు, సుందరమైన శంఖము తప్పనిసరిగా ఉంచవలెను. శ్వేతపుష్పమాల ఆభరణములతో దేవిని అలంకరించవలెను. మహానుభావుడవగు మునీంద్ర, భగవతి సరస్వతి యొక్క శ్రేష్టమైన ధ్యానము మిగుల మిగుల సుఖప్రదమగును, భ్రమను కూడా తొలగించును. వేదములలో చెప్పిన ధ్యానము ఈ క్రింద పొందుపరచబడినది. సరస్వతి యొక్క శ్రీ విగ్రహము శుక్లవర్ణమై ఉండును. పరమ సౌందర్యవతియగు ఈ దేవి సతతము నవ్వుచూ విరాజిల్లుచుండును. పరిపుష్టమైన ఈ దేవి విగ్రహము ముందు కోట్ల కొలది చంద్రుల ప్రభ కూడా దిగదుడిపే అనిపించును. విశుద్ధమైన చిన్మయ వస్త్రములను ధరించి ఉండును. ఒక చేతిలో వీణ, ఇంకొక చేతిలో పుస్తకము ఉండును. సర్వోత్తమమైన రత్నములతో చేసిన ఆభరణములు ఆమెను సుశోభితురాలను చేయుచుండును. బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలగు ప్రముఖ దేవతలతో, సురగణములతో ఆమె పూజింపబడుచుండును. శ్రేష్ఠులైన మునులు, మనువులు, మానవులు ఆ దేవి శ్రీచరణములందు తలలు వంచి నమస్కరించుచుందురు. అట్టి భగవతి సరస్వతీదేవికి నేను భక్తిపూర్వకముగా ప్రణమిల్లుచున్నాను. ఇట్లు ధ్యానమునరించి విద్వాంసుడు పూజా పదార్థములన్నింటినీ మూలమంత్రముతో విధి విధానముగా సరస్వతికి సమర్పించవలెను. కవచమును పఠించిన తరువాత దండము వలె భూమి మీద పడి దేవికి సాష్టాంగ ప్రణామము చేయవలెను. మునీంద్ర, భగవతి సరస్వతిని ఇష్టదైవముగా భావించువానికి ఇది నిత్యము చేయవలసిన క్రియ.
సరస్వతి మూలమంత్రముతో ఇది వైదిక అష్టాక్షర మూలమంత్రము, పరమశ్రేష్టమైనది, సర్వులకు ఉపయోగపడునది. ఎవరికి ఏ మంత్రము ఉపదేశింపబడినదో అది ఏ వారికి మూలమంత్రమగును. సరస్వతి ఈ శబ్దమునకు చతుర్థి విభక్తిని జోడించి చివర స్వాహా శబ్దమును శబ్దమును చేర్చవలెను. లక్ష్మీ యోగమాయను ఆరాధించినప్పుడు కూడా ఈ మంత్రము ఉపయోగింపబడును. దీనిని కల్పవృక్షము అని అందురు. ప్రాచీన కాలమునందు దయాసముద్రుడు భగవంతుడు అగు నారాయణుడు వాల్కి వాల్మీకి మునికి దీనిని ఉపదేశించెను. భారతదేశమునందలి పావన గంగా తీరమున ఈ కార్యము సంపన్నమయ్యెను. తదుపరి సూర్యగ్రహణ సమయమున పుష్కర క్షేత్రమునందు పరశురాముడు దీనిని శుక్రునకు ఉపదేశించెను. మారీచుడు చంద్రగ్రహణ సమయమున ప్రసన్నుడై దీనిని బృహస్పతికి తెలిపెను. బదరికాశ్రమమున పరమ ప్రసన్నుడైన బ్రహ్మదేవుని కృపతో భృగువు దీనిని తెలుసుకొనగలిగెను. జరత్కారుముని క్షీరసాగరము వద్ద విరాజమానుడై ఉండెను. అతడు ఆస్తికునకు ఈ మంత్రమును బోధించెను. బుద్ధి బుద్ధిమంతుడగు ఋష్యశృంగుడు మేరు పర్వతము మీద విభాండకముని వలన ఈ మంత్రమును పొందెను. శివుడు ఆనందించి గోతమ గోత్రమందు ఉత్పన్నుడైన కణ్వమునీంద్రునకు దీనిని ఉపదేశించెను. యాజ్ఞవల్కుడు, కాత్యాయనుడు సూర్యుని దయతో ఈ మంత్రమును పొందిరి. మహానుభావుడగు శేషుడు పాతాళమునందు బలిచక్రవర్తి సభాభవనమున విరాజమానుడై ఉండెను. అచటనే అతడు పాణిని బుద్ధిమంతుడగు భరద్వాజుని శకటాయనుకి ఈ మంత్రమును అధ్యయనము చేయించెను. నాలుగు లక్షల జపమును చేసిన తదుపరి మానవునకు ఈ మంత్రము సిద్ధించగలదు. ఈ మంత్రము సిద్ధించగా మానవుని యందు బృహస్పతితో సమానమైన యోగ్యత తప్పక ప్రాప్తించును. విప్రేంద్ర, సరస్వతీ కవచము విశ్వ విజేతను చేయును. జగత్స్రష్టయగు బ్రహ్మ గంధమాదన పర్వతము మీద భృగువు ప్రార్థనతో అతనికి ఈ మంత్రమును తెలిపెను. దానినే నేను నీకు తెలిపెదను వినుము. భృగువు ఇట్లనెను, బ్రాహ్మణోత్తమ, మీరు బ్రహ్మజ్ఞానులలో ప్రముఖులు, బ్రహ్మజ్ఞాన సంపన్నులు, సర్వజ్ఞులు, సమస్తమునకు తండ్రి, అందరికిని స్వామి, సర్వులకు పరమారాధ్యులు. ప్రభు, మీరు నాకు సరస్వతి యొక్క విశ్వ విజయము అను పేరుగల కవచమును కృపతో తెలుపుడు. సకల మంత్రములందు ఈ కవచము పరమ పవిత్రమైనది. అప్పుడు బ్రహ్మ ఇట్లు పలికెను, వత్స, సకల కోరికలను సిద్ధింపచేయు కవచమును చెప్పెదను వినుము. ఇది శృతుల సారము, చెవులకు సుఖమును కలిగించును, వేదములలో ప్రతిపాదింపబడి ఆమోదింపబడినది.
రాసేశ్వరుడు భగవంతుడగు శ్రీకృష్ణుడు గోలోకమునందు విరాజమానుడై ఉండును. అచ్చటనే బృందావనమునందు రాసమండలము కలదు. అప్పుడు ఆ ప్రభువు నాకు ఈ కవచమును వినిపించెను. కల్పవృక్షముతో సాటివచ్చు ఈ కవచము పరమగోప్యము, ఎవ్వరునూ వినని అద్భుత మంత్రము దీని యందు సమ్మిళితమై ఉన్నది. దీనిని ధారణ చేసి ప్రభావముతో దీనిని ధారణ చేసిన ప్రభావముతో భగవంతుడగు శుక్రాచార్యుడు సకల దైత్యులకు పూజనీయుడయ్యెను. బ్రాహ్మణోత్తమ, బృహస్పతి ఇంత బుద్ధిమంతుడు అగుటకు ఈ కవచము యొక్క మహిమయే కారణము. వాల్మీకి మహర్షి సదా దీనిని పఠించుచు సరస్వతిని ధ్యానించుచుండును. అందుకనే ఈయనకు కవీంద్రుడని పిలిపించుకొను సౌభాగ్యము ప్రాప్తించెను. భాషించుటయందు ఇతడు మిగుల చతురుడయ్యెను. దీనిని ధరించి స్వయంభువ మనువు అందరి చేతను పూజలందుకొనెను. కణాదుడు, గౌతముడు, కణ్వుడు, పాణిని, శాకటాయనుడు, దక్షుడు, కాత్యాయనుడు ఈ కవచమును ధరించే గ్రంథములను రచించుటయందు సాఫల్యమును పొందిరి. దీనిని ధరించి కృష్ణద్వైపాయనుడగు వ్యాసదేవుడు స్వయముగా వేదములను విభజించెను. లీలగా సకల పురాణములను రచించెను. శాతాతపుడు, సంవర్తకుడు, వశిష్ఠుడు, పరాశరుడు, యాజ్ఞవల్కుడు, ఋష్యశృంగుడు, భరద్వాజుడు, ఆస్తికుడు, దేవలుడు, జైగీషవ్యుడు, యయాతి ఈ కవచముతోనే సకల గ్రంథములను అధ్యయనము చేసిరి. దీని వలననే సర్వత్రా వారు సన్మానింపబడిరి. విప్రేంద్ర, ఈ కవచమునకు ఋషి ప్రజాపతి, ఛందస్సు స్వయముగా బృహస్పతి, మాత శారద అధిష్టాత్రీదేవి. అఖిల తత్వ పరిజ్ఞాన పూర్వకముగా సకల అర్థములను సాధించుటయందు, సకల కవితలను పరిశీలించుటయందు ఈ కవచము ప్రయోగింపబడును. శ్రీం హ్రీం స్వరూపిణియగు భగవతి సరస్వతి అన్ని వైపుల నుండి నా శిరస్సును రక్షించుగాక. శ్రీమయియగు వాగ్దేవి సదా నా లలాటమును రక్షించుగాక. ఓం హ్రీం భగవతి సరస్వతి నిరంతరము నా శ్రోతేంద్రియములను కాపాడుగాక. ఓం శ్రీం హ్రీం భగవతి సరస్వతి సదా నా రెండు నేత్రములను రక్షించుగాక. ఐం హ్రీం స్వరూపిణి వాణి యొక్క అధిష్టాత్రీదేవి సదా నా నాసికను రక్షించుగాక. ఓం హ్రీంతో కూడిన విద్యకు అధిష్టాత్రీదేవి పెదవులను రక్షించుగాక. ఓం హ్రీం శ్రీం భగవతి బ్రాహ్మీదేవి దంతపంక్తిని నిరంతరము రక్షించుగాక. ఐం ఈ దేవి సరస్వతి ఏకాక్షర మంత్రము నా కంఠమును రక్షించుగాక. ఓం శ్రీం హ్రీం నా గళమును అటులనే నా భుజములను సదా కాపాడుగాక. విద్యకు అధిష్టాత్రీదేవి ఓం హ్రీం సరస్ స్వరూపిణీదేవి సరస్వతి నా వక్షస్థలమునందు సదా రక్షించు నా వక్షస్థలమును సదా రక్షించుగాక. విద్యాధి స్వరూప ఓం హ్రీం మయాదేవి నా నాభిని రక్షించుగాక.
ఓం హ్రీం క్లీం స్వరూపిణియగు దేవి వాణి సదా నా చేతిని కాపాడుగాక. ఓం స్వరూపిణి భగవతి స సర్వవర్ణాత్మిక నా రెండు కాళ్లను సురక్షితముగా ఉంచుగాక. ఓం వాక్ అధిష్టాత్రి దేవి ద్వారా నేను అన్ని విధములా సదా సురక్షితముగా ఉందునుగాక. అందరి కంఠములలో నివసించు ఓం స్వరూపాదేవి పూర్వదిశయందు నన్ను సదా రక్షించుగాక. సమస్త ప్రాణుల జిహ్వాభాగ్రం జిహ్వాగ్ర భాగమున విరాజిల్లు ఓం స్వరూపిణియగు దేవి అగ్నికోణమునందు రక్షించుగాక. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం సరస్వత్యై బుధజనన్యై స్వాహ. దీనిని మంత్రరాజమని అందురు. ఇది ఈ రూపమునందే సదా విరాజిల్లుచుందును. ఇది నిరంతరము నా దక్షిణ భాగమును రక్షించుగాక. ఐం హ్రీం శ్రీం ఈ మూడక్షరములు నైరుత్వ కోణమునందున్న నన్ను సదా రక్షించుగాక రక్షించుగాక. జిహ్వాగ్ర భాగమున వసించు ఓం ఐం స్వరూపిణీదేవి పశ్చిమ దిశయందు నన్ను కాపాడుగాక. ఓం స్వరూపిణి భగవతి సర్వాత్మిక వాయువ్య కోణమునందు సదా నన్ను రక్షించు సురక్షితముగా ఉంచుగాక. గద్యమునందు నివసించు ఓం ఐం హ్రీం శ్రీ క్లీంలతో కూడిన దేవి ఉత్తర దిశయందు నన్ను రక్షించుగాక. సకల శాస్త్రములందు విరాజిల్లు ఐం స్వరూపిణీ దేవి ఈశాన కోణమునందు ఎల్లవేళలా నన్ను కాపాడుగాక. ఓం హ్రీం స్వరూపిణి సకల ప్రాణుల చేత పూజింపబడు దేవి ఉపరితలము నుండి నన్ను భద్రముగా ఉంచుగాక. పుస్తకమునందు నివసించు హ్రీం స్వరూపిణీ దేవి నా నిమ్న భాగమును రక్షించుగాక. ఓం స్వరూపిణి గ్రంథబీజ స్వరూపాదేవి అన్ని వైపుల నుండి నా నాకు రక్షణ కల్పించుగాక. విప్రవర్య, ఈ సరస్వతీ కవచము నీకు వినిపించితిని. అసంఖ్యాకములైన బ్రహ్మ మంత్రములకు ఇది ఆకారము దాల్చిన విగ్రహము. బ్రహ్మస్వరూపముకు ఈ కవచమును విశ్వజయముగా నుడివెదరు. ప్రాచీన కాలమున గంధమాదన పర్వతమునందు ధర్మదేవుని ముఖము నుండి నాకు దీనిని విను సౌభాగ్యము కలిగినది. నీవు నాకు పరమ ప్రియమైన వాడివి. అందువలన నేను నీకు ఇది తెలిపితిని. నీవు ఇతరులెవరికి ఎదుట దీనిని చర్చించరాదు. విద్వాంసులు వస్త్రచందన అలంకారాది సామగ్రితో విధిపూర్వకముగా గురువును పూజింపవలెను. దండము వలె భూమి మీద పడి ఆయనకు నమస్కరించవలెను. తదుపరి ఆయనతో ఈ కవచమును అధ్యయనము చేయవలెను. ఐదు లక్షల జపము చేసిన తర్వాత ఈ కవచము సిద్ధించగలదు. ఇది సిద్ధించిన తర్వాత పురుషుడు బృహస్పతితో సమానమైన సంపూర్ణ యోగ్యతను పొందగలడు. ఈ కవచ ప్రసాదమున పురుషుడు భాషించుట యందు పరమచతురుడగును, కవులకు సామ్రాట్టగును, త్రైలోక్య విజయమును పొందగలడు. అతనికి సమస్తమును జయించుటకు యోగ్యత ప్రాప్తించును. మునీంద్ర, ఈ కవచము కణ్వశాఖాంతర్గతము. ఇప్పుడు స్తోత్రము, ధ్యానము, వందనము, పూజా విధానము విధానమును తెలిపెదను వినుము.
ఇక్కడికి ఇక్కడ అందరికీ చెప్పేది ఏంటంటేనండి, ఇవన్నీ బీజాక్షరాలతో కూడిన కవచం కాబట్టి నేను ఇక్కడ మీకెవరికి దీని గురించి నేను చెప్పట్లేదు. ఇప్పటికే చాలా వరకు అంటే నాకు ఉపదేశంలో ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా ఇందులో వచ్చిన చిన్న చిన్న బీజాక్షరాలన్నీ ఆల్మోస్ట్ అన్నీ కూడా నాకు ఉపదేశంలో ఉన్నాయి కాబట్టి నేను మీకు చదవగలిగాను తప్ప, మీరు జస్ట్ వినండి అంతవరకే, అంతే తప్ప వీటిల్లో ఎక్కడన్నా ఏదన్నా వచ్చింది మేము ఉపాసన చేద్దాము అనుకుంటే మాత్రం ఇందులో చివరిలో చెప్పారు చూసారు కదా, గురువుకి సాష్టాంగ ప్రణామము చేసి ఆ తర్వాత ఆయన అనుమతితో ఇది తీసుకుని ఆయనకు కూడా సిద్ధి పొందితేనే మీకు ఇవ్వగలడు. నేను ఇది ఎందుకు పదే పదే చెప్తున్నానంటే నా ఛానల్లో ఇప్పటికీ మీకు నేను చాలాసార్లు ఈ విషయం ప్రతిసారి చెప్ ఆల్మోస్ట్ చెప్తూ ఉండుంటాను. ఎందుకంటే ఉపదేశము లేని గురుముఖతః, ఉపదేశము లేని మంత్రము ఇలా ఛానల్స్లో వినో, లేకపోతే టీవీల్లో వినో, లేకపోతే ఎవరో చెప్పేశారు పబ్లిక్గా అందరితో పాటు చెప్పేశారను బీజాక్షరాలతో కూడిన మంత్రోపదేశాలు ఏవి చేసినా దుష్ఫలితాలే ఇస్తాయి తప్ప సరైన ఫలితాలను ఇవ్వవు. మీరు వినడం వరకు పర్వాలేదు, కానీ ఉపాసన చెయ్యకూడదు, ఆ మంత్రాన్ని కూర్చొని ధ్యానం చేయకూడదు. మీకు దాని ఉపదేశము గురుముఖతః ఉంటే తప్ప, గురువుకి తెలుస్తుందండి మీరు ఎంతవరకు ఏ మంత్రాన్ని మీరు సంధించుకోగలుగుతారు, మీరు ధారణ చేయగలుగుతారు, మీరు దాన్ని సిద్ధింప చేసుకోగలుగుతారు, సరిగ్గా దాన్ని ఉపయోగపరచుకోగలుగుతారు అనేది సరైన గురువుకైతే తప్పకుండా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు ఇస్తారు. ఈ మధ్యకాలంలో ఇట్లా మేము చెప్ నాలాంటి వాళ్ళు కొంతమంది చెప్తున్నారు, మంత్రాలు పబ్లిక్గా ఇస్తే తీసుకోకూడదని చెప్తున్నారని చెప్పేసి కొంతమంది ఇంకో వేరే మార్గాల ద్వారా అలా అలా చదువుకోండి ఏం కాదు, అలా గురువు ఈ రోజుల్లో గురువులు ఎవరో సరైన వాళ్ళు ఎవరికీ తెలియదు, నిజమే ఆ మాట. కానీ నామంతో సరిపోతుందండి ప్రస్తుతానికి. బీజాక్షరాల దాకా వెళ్ళాల్సినంత సిద్ధి పొందేంత శక్తి సాధారణంగా అందరికీ ఉండదు. ఆ ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా అవసరం వచ్చినప్పుడు, వాళ్ళకి ఆ శక్తి కలిగినప్పుడు అవే వచ్చేస్తాయి మంత్రాలు. ఎవరి ద్వారా అయినా సరేనండి, సరైన గురువు ద్వారానే గురువు ద్వారానే మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మంత్రమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంటే ఆ దేవి కానీ ఆ దేవత కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. అప్పుడు మాత్రమే స్వీకరించండి, సరైన గురువులు ఎవరు లేరు అని మీరు అనుకున్నప్పుడు. లేదా జగద్గురువులు లాంటి వాళ్ళు, శృంగేరి కంచి పీఠాధిపతులు లాంటి వాళ్ళు రామనామ తారక మంత్రాలని ఇట్లాంటివి చెప్తున్నారు. అవి చేసుకోండి, తప్పులేదు. వాళ్ళు కొన్ని ఇస్తున్నారు, వాళ్ళు పబ్లిక్గా ఇచ్చారు అంటే దానికి ఒక ఇది ఉంటుంది. మిగతా వాళ్ళందరూ చెప్పినవి అవి తీసుకోకూడదండి, చెప్తున్నాను నేను. శృంగేరి గురువులు కూడా ఇలా బీజాక్షర మంత్రాలతో కూడిన ఉపదేశాలు వాళ్ళు చేయరు. అది వాటికి అర్హత అర్హత అంటే మళ్ళీ మీరు వేరే రకంగా ఆలోచన, మీరు శక్తి అది చేసుకోగలిగే శక్తి మీకు ఉందా లేదా అనేది తెలిస్తేనే ఇవ్వాలి. ఆ తెలియడం అనేది సరైన గురువులకి మాత్రమే తెలుస్తుంది. మీకు ఆ మంత్రంతో అవసరమైనప్పుడు ఆ మంత్రమే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అంటే అది దేవి ద్వారా వస్తుంది. పబ్లిక్గా వచ్చింది కదండి, వెతుక్కుంటే వచ్చింది, వెతుక్కుంటూ వచ్చేసినట్టే అని మీరు అనుకుంటే ఇక నేనేం చెప్పలేను. కానీ ఇది మాత్రం చెప్తున్నాను. అందుకనే నేను ఇక్కడ అసలు ఇది మీనింగ్ మాత్రమేనండి. ఫస్ట్ మీకు ఇప్పుడు నేను ఇప్పటిదాకా చదివింది ఆ స్వ ఆ స్వరూపిణి నా భుజాల్ని కాపాడుగాక, నేత్రాలని కాపాడుగాక అని వచ్చిన మంత్రం అంతా కేవలం మీనింగ్ మాత్రమే. అసలు కవచం అనేది వేరుగా ఉంది. ఆ కవచాన్ని నేను కూడా చదవకూడదు నిజం చెప్పాలంటే, ఈ ఎందుకంటే అది నేను చదవడం నాకు మంచిది కాదు, గురుముఖత లేదు కాబట్టి నేను అందుకే చదవట్లేదు. ఇంతవరకు నేను చదవలేదు కూడా దాన్ని. ఇప్పటికి నేను చాలాసార్లు దేవీ భాగవతం నా కోసం నేను చదువుకున్నాను, కానీ ఎప్పుడు నేను కవచాలు చదవలేదు. కవచాలు చదవకూడదు, ఉపదేశం ఉండాలి. కాబట్టి ఏంటంటే దయచేసి అర్థం చేసుకోండి. ఇందులో వచ్చే బీజాక్షరాలు ఏమీ కూడా మీకు ఉపదేశం గురుముఖత లేనిదే తీసుకోకండి. పదే పదే చెప్తున్నాను, అర్థం చేసుకోండి. ధన్యవాదాలు.